ఒక కేసు అయిపోతానే మళ్ళీ ఇంకొక కేసు ఒక కేసులో బేలు వస్తూనే మళ్ళీ ఇంకొక కేసు ఇప్పుడు పదకొండు కేసులు అయినట్టున్నాయి జోగి రమేష్ కొడుకును కాకాని గోవర్దన్ని కృష్ణమోహన్ నా వోయస్ డి పాపం ఆయన చూస్తే కూడా అసలు ఎవడైనా కూడా జాలనిపిస్తుంది ఆయన చూస్తే కూడా అని ఆర్డీఓ పాపం ధనంజయ్ రెడ్డి ఒక ఆయనను చూస్తే కూడా బాధ అనిపిస్తుంది ఇలా అంతా మచ్చలేని వీళ్ళంతా ఆఫీసర్లంతా రెడ్డి బాలాజీ గోవిందప్ప ఇలాంటి వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు మా ఎంపీ మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి వెంటబడతా ఉన్నారు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన ఆ కోపం ఇప్పుడు కూడా ఉంది వాళ్ళ కొడుకుని అరెస్ట్ చేయాలంటాడు వాళ్ళ నాయన్ని అరెస్ట్ చేయాలని అంటాడు పేరుని నాని గడప గణపలే ఈరోజు మామూలుగా మామూలుగా ఇప్పుడు ఉంటాడు ఆయన మీద కూడా తప్పుడు కేసుల మీద తప్పుడు కేసులు పేరునేని భార్య పాపం జయసుధమ్మ ఆమెను కూడా పాపం కొడాలి నాని జోగి రమేష్ సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు వైవి సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి కొడుకు దేవనేని అవినాష్ తలసిల రఘురామ్ आर्के बाबू विडदल रजनी ताटिपर्ति चंद्रशेखर दलित एमएलए भूचेपाल शिवप्रसाद उषा चरण बीसी महिला मंत्री तोपदर्ति प्रकाश गोरेंट माधव एक्स एक मिनी గౌతమ్ రెడ్డి లాయర్ ఆయన పాపం విజయవాడలో మీ అందరికీ పరిచయస్తుడు కూడా మేరుగా నాగార్జున్ ఎక్స్ మినిస్టర్ దళిత దళిత ఎక్స్ మినిస్టర్ దాడిశెట్టి రాజా అయినా ఎక్స్ మినిస్టర్ ఈ నాయకులందరి మీద తప్పుడు కేసులు తప్పుడు కేసులు పెట్టడం వీళ్ళని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి తాపత్రయపడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు జగన్ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా బెదిరించాలి భయపెట్టాలి మూడో షాపరాడా ఒకటే చిన్న చిన్న వ్యక్తులను కొట్టడం భయపెట్టడం లేదా ప్రలోభాలు పెట్టడం వాళ్ళ చేత తప్పుడు వాంగ్మూలాలను తీసుకోవడం అంతే ఇంకా వీళ్ళని అరెస్ట్ చేయడం మోడ సూపర్ అందరికి అన్నిటికీ ఇవేకి ఇవే మోడ సూపర్